నమస్తే, నేను Srikanth Sharma, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. హిందూ సాంప్రదాయాలను సర్వనాశనం చేస్తున్నటువంటి వారు ముమ్మాటికి ఖచ్చితంగా ఈవెంట్ మేనేజర్లు. ఈ మాట అంటే చాలామంది కోపం రావచ్చు గాక, కానీ ఇది వాస్తవం. 100కి 90% మంది ఈవెంట్ మేనేజర్లు మన సాంప్రదాయాలను, మన హిందూ వివాహ వ్యవస్థను సర్వనాశనం చేస్తున్నారు. అందులో వీళ్ళకి పేరు రావడం కోసము, వీళ్ళ ఈవెంట్ ఆర్గనైజేషన్కు పేరు రావడం కోసము, వీళ్ళు సొమ్ము చేసుకోవడం కోసము అక్కర్లేని, అవసరం లేని దరిద్రాలను అంటగడుతూ ఉన్నారు. అందులో భాగంగా అమ్మాయి అబ్బాయి కలిసి haldi స్నానం చేయడము, అమ్మాయి అబ్బాయి కలిసి sangeeth చేయడం, ఇవి ముమ్మాటికి తప్పు. ఈ అంశం పైన 15 నిమిషాల వీడియో చేశాను, తప్పకుండా ఆ వీడియోను చూడండి. చాలామందికి ఈ విషయాన్ని షేర్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.